నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఎంజీఆర్ గిఫ్ట్ అండ్ గ్రీనరీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. M G R gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
ప్రశాంత వాతావరణంలో మనం ఈ కొత్త సంవత్సరాన్ని మనం ఆహ్వానించుకోవాలి. అందుకోసమే మేము కొన్ని జాగ్రత్తలు తీసుకొని పాటించండి అని సలహా ఇస్తున్నాము. మా సలహాలు సూచనలు పాటించే వారిని గౌరవిస్తాం. సలహాలు సూచనలు పాటించని వారిని హెచ్చరిస్తున్నాం. మరి అది హెచ్చరికగా తీసుకోవచ్చు, సూచనగా తీసుకోవచ్చు. పాజిటివ్గా థింక్ చేసే వాళ్ళకి పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా థింక్ చేసే వాళ్ళకి నెగిటివ్గా ఉంటుంది. మరి ఏంటంటే మేము పకడ్బందీగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ పది గంటల నుంచి స్టార్ట్ చేస్తాం పోలీస్ పెట్రోలింగ్. కాళహస్తి పట్టణ వ్యాప్తంగా కొన్ని ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఐడెంటిఫై చేశాము. తెట్టు జంక్షన్ కానీ, ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ, ఎంజీ అదేంటి మన ఎంజిఎం హాస్పిటల్ కానీ, మున్సిపల్ కాంప్లెక్స్ కానీ, నాలుగు మాడ వీధులు, మద్రాస్ బస్ స్టాండ్, ఇక్కడ వచ్చేసి మనకు జలాయి వినాయక టెంపుల్ కానీ, మా చివరికి వెళ్తే మనము మనకు ఏపీ సీడ్స్ కానీ, ఇట్లా అన్నీ చాలా ప్రదేశాలు మేము ఐడెంటిఫై చేసాం. పకడ్బందీగా మేము ఆ రోజు పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. పికెట్స్ పెట్టుకోవడం జరుగుతుంది. బ్రీత్ అనలైజర్ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. రెండు వంతెనల మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలు దయచేసి మేము ఇచ్చే సలహాలను సూచనలను జాగ్రత్తగా పాటిస్తే ఎవరికి నష్టం ఉండదు. ఎవరైనా కానీ నిర్లక్ష్య ధోరణితో ఏమీ కాదులే, మమ్మల్ని ఎవరు ఏం చేసుకోలేరు అనుకుని ఏవైనా కార్యక్రమాలు చేస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. దయచేసి కాళహస్తి పట్టణంలో అర్థం చేసుకోవాలి. మీ యొక్క కుటుంబ సభ్యులను ఒకసారి హెచ్చరిస్తూ చాలా జాగ్రత్తగా చేసుకోండి. వినోద కార్యక్రమాలు మేము అడ్డుపడము, మీ వినోదానికి మేము అడ్డు రాము. బట్ రోడ్ల మీదకి వచ్చి ఇతరులను ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అందుకని మీ ద్వారా నేను కాళహస్తి పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ముఖ్యంగా బ్రాందీ షాపుల వాళ్ళు కావచ్చు, ఇతరులు కావచ్చు, మీకు ఏదైతే టైం కేటాయించిందో ప్రభుత్వం ఆ టైం లోపల మీరు వ్యాపారం చేసుకోండి. దాని మించి కూడా ఎక్కడ కూడా వ్యాపారం చేసుకోకూడదు.
పబ్లిక్ ఈ సందర్భంగా నూతన సంవత్సరం సందర్భంగా ఏవైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే మనకు ఆల్రెడీ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉందంటే ఖచ్చితంగా మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా పోలీసు ముందస్తు అనుమతి ఉండాలి. పోలీసు ముందస్తు అనుమతి లేకుండా ఎలాంటి కార్యక్రమం నిర్వహించకూడదు. అప్లికేషన్ పెట్టుకోవాలి, రెస్పాన్సిబిలిటీ ఎవరైనా తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. ఈ సందర్భంగా మీరు డీజే అనే కార్యక్రమం ఎక్కడ కూడా అలౌ చేయం. డీజేలకు, అబ్సీన్ డ్యాన్సెస్, అసభ్యకరమైన డ్యాన్సులకు ఎట్టి పరిస్థితులు కూడా అది పర్మిషన్ అనేది ఉండదు, అడగరు, అడగకూడదు, ఇవ్వకూడదు, ఉండదు. ఎవరైనా అసభ్యకరమైన డ్యాన్సులు, డీజే పెట్టుకునేసి సౌండ్ బద్దలయ్యే విధంగా పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు నాలుగు మాడ వీధుల్లో కానీ పబ్లిక్ ప్లేస్లో కేకులు కట్ చేయడాలు, గుంపులు గుంపులుగా తిరగడాలు, బైక్ రేసింగ్లు, ముఖ్యంగా రెండు వంతెనల మీద విచ్చలవిడిగా మీ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకోమని నేను హెచ్చరిస్తున్నాను. మనకు టెంపుల్ ఉంది, హ్యాపీగా కొత్త సంవత్సరాన్ని ఇన్వైట్ చేయండి, హ్యాపీగా దర్శనం చేసుకోండి, కుటుంబ సభ్యులతో విజిట్ చేయండి, భక్తిభావంతో మీరు ఇన్వైట్ చేయండి. మీకు రాబోయే రోజులు అంతా కూడా మంచిగా జరుగుతుంది. వినోదం పేరిట, వేడుకల పేరిట మీరు ఇతరత్ర కార్యక్రమాలు చేసి మీరు ఏదైనా మాత్రం ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, డ్రైవింగ్ చేయడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, ప్రమాదాలకు గురి చేస్తుంటే చూస్తూ ఊరుకోము. ఎవరైనా రికమెండేషన్ ఉన్నారనుకోండి మాత్రం మీరు ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండింతలు పనిష్మెంట్ ఉంటుంది. ఏ రికమెండేషన్ కూడా తలొగ్గేది లేదు. కాబట్టి శ్రీకాళహస్తి పట్టణ ప్రజలు నేను అనుకుంటున్నాను అందరూ కూడా చట్టాన్ని గౌరవించేవారు, పోలీస్ శాఖతో సహకరించేవారే అనుకుంటున్నాను. మాకు ఎవరు శత్రువులు కాదు. పోలీసు వాళ్ళు చెప్పిన దాంట్లో మీరు పాజిటివ్ థింక్ చేస్తే మీ కుటుంబ సభ్యుల ఎవరు కూడా ప్రమాదానికి గురి కాకూడదు అనేది మా ఆశయం. ప్రమాదాలు నివారించాలి, ఒక్క సంఘటన కూడా జరగకుండా వేడుకలు చేసుకున్నారనే మాకు ఒక ప్రజల నుంచి మంచి సంకేతం రావాలి.
అందులో మేము పోలీస్ శాఖ తరఫున ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా, మెన్ అంతా కూడా ఆ రోజు పకడ్బందీగా మేము రోడ్ల మీదే ఉంటాం, పబ్లిక్ వ్యూలో ఉంటాం, విజిబుల్ పోలీసింగ్ చేస్తూ ఉంటాం. కాబట్టి దయచేసి మీరు సహకరించండి. సహకరించి మనం విజయవంతంగా, దిగ్విజయంగా, సంతోషపరంగా, ఆనందదాయకంగా, బ్లెస్ఫుల్ హ్యాపీనెస్ మనం కొత్త సంవత్సరాన్ని ఇన్వైట్ చేసుకుందాం. కాబట్టి ఏవైతే నేను ఈ కావాలి, ఎల్లప్పుడూ మీరు మాకు సహకరిస్తూనే ఉన్నారు. మీ సహకారంతో.